భవన నిర్మాణ రంగ కార్మికులకు సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని సిఐటియు నాయకులు వివి జవహర్ లాల్ అన్నారు. మంగళవారం మంగళగిరి సిఐటియు కార్యాలయంలో భవన నిర్మాణ కార్మిక సంఘం విస్తృత సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సంఘ అధ్యక్షులు టి శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. జవహర్ లాల్ తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ రెండు వేల ఇరవై రెండు మార్చి నుండి ఈ శ్రమ పోర్టల్ అమలు జరగడం లేదని అన్నారు. అనేక మంది బాధితులు ఉన్నారని, వారికి అన్యాయం జరుగుతుందని అన్నారు. వెంటనే ఈ శ్రమ పోర్టల్ ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సీనియర్ సిఐటియు నాయకులు జేవి రాఘవులు, సంఘ కార్యదర్శి ఎస్కే జానీ బాషా, ఉపాధ్యక్షులు పి శంకర్రావు, సిఐటియు పట్టణ కార్యదర్శి ఎం బాలాజీ, సంఘం నాయకులు ఎన్ శివ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు అనుగుణంగానే రాష్ట్రంలో కొన్ని లక్షల మంది గాను ఆటో కార్మికులుగాను మారుతున్నటువంటి నేపథ్యం ఈ సంఘంలో జరుగుతుంది. కాకుండా దాదాపుగా మీరు అనేక రాష్ట్రాల్లో నిన్న నేను మూడు రోజులు కాన్ఫరెన్స్కి వెళ్ళాను. వాళ్ళకి ఏ పనులు లేకుండా భవన నిర్మాణ కార్మికులు చేరి బొచ్చులు మోస్తున్నారు. డిగ్రీలు చదివి, పీజీలు చదివి, ఇంటర్మీడియట్ చదివి, అనేక చదువులు చదువుకొని.
ప్రతి వాళ్ళకి ఒక స్పృహ కలగాలి, ఈ సంఘంలో నేను సభ్య సభ్యత్వం తీసుకోవాలి అనే చైతన్యం కలగాలి. సంఘంలో సభ్యుడిగా ఉంటే, సంఘ కార్యక్రమాల్లో పాల్గొంటే, సంఘం చేసేటువంటి నిర్ణయాల్లో భాగస్వామి అయితే, తను చైతన్యవంతమైతే ఇది సమాజమైనటువంటి విషయం. మనకి ఇదేదో భారంగా ఫీల్ అవుతున్నారు. మన సభ్యత్వం కూడా పెద్ద రేట్ ఏం పెట్టలేదు అనుకుంటా, తక్కువే అది. మనం అందులో సంవత్సరం మొత్తం మీద లెక్కేసుకున్నా కానీ ఒక వంద రోజులు నూట యాభై రోజులు పని ఉంటే మరి మనం లక్ష లక్షన్నర సంపాదించుకునేవాళ్ళం. మన కోసం పనిచేసే సంఘం కదా ఇదేదో శ్రీనివాసరావు గారి కోసం, జానీ బాషా కోసం.
విషయం ఏంటంటే, రెండు సంవత్సరాల క్రితం బండి అమర్చంద్ అను కార్మికుడు యాక్సిడెంట్లో దుర్మరణం పాలయ్యాడు. దాన్ని నిమిత్తం ఈ శ్రమ పోర్టల్లో అతను కార్డు తీసుకొని ఉన్నాడు. ఈ శ్రమ పోర్టల్లో నమోదు చేయించుకొని ఉన్నాడు. అతనికి న్యాయం జరగాలని చెప్పేసి కార్మిక శాఖ కార్యాలయానికి వెళ్ళి ఎన్రోల్మెంట్ చేయించడం జరిగింది. ఎన్రోల్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అన్నారు, ప్రభుత్వం నుంచి అనుమతులు రాగానే మీ దగ్గరకు వచ్చి వివరాలు పెడతాం, సంబంధిత కాగితాలు తీసుకుంటాము, దానికి సంబంధించినటువంటి సహాయం చేస్తాము, ప్రభుత్వం నుంచి వచ్చే సహాయం అని చెప్పారు. అయితే ఈ శ్రమ పోర్టల్లో చేరేటప్పుడు ఏం చెప్పారు, ఖచ్చితంగా దుర్మరణం పాలైనటువంటి కార్మికులకి రెండు లక్షల రూపాయలు ఇస్తాము, సహజ మరణం పొందితే ఎంత ఇస్తాము అంత ఇస్తాము అని చెప్పి చెప్పారు. కానీ రెండు సంవత్సరాల క్రితం చనిపోయినా కూడా ఇంతవరకు కూడా ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఈ శ్రమ
లోకేష్ బాబు గారు న్యాయం చేస్తానని గతంలో చర్చి కాడికి వచ్చినప్పుడు మేమందరం వినతిపత్రం ఇస్తే ఫస్ట్ పేట భవన నిర్మాణ కార్మికులు వేస్తా ఉన్నారు. భవన నిర్మాణ కార్మికులు చాలా నష్టపోయి ఉన్నారు. భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు ఎమ్మటే అన్ని చర్యలు గతంలో ఎట్టయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇచ్చారో అదే దృష్టితో మా ఎమ్మెల్యే గారు మాకు సహకారం చేస్తారని కోరుకుంటున్నాం.